To my YouTube channel Soldier Vinay Lifestyle. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అయితే బాగున్నాను, మీరు కూడా బాగుంటారని చెప్పి అయితే ఆశిస్తున్నాను. ఈరోజు నేను సెలవుకైతే వెళ్తున్నాను అనమాట. కొంతమంది బ్రదర్స్ నాకు ఇన్స్టాగ్రామ్లో అయితే మెసేజ్ చేశారు, బ్రదర్ మీరు ఈసారి మీరు వరంగల్ నుంచి వెళ్ళినప్పుడు మాకు ముందుగా ఇన్ఫామ్ చేయండి, మేము వచ్చి కలుస్తామని చెప్పారు. ఒక 3-4 మెంబర్స్ అయితే. వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, ఈసారి నేను వరంగల్ నుంచి వెళ్ళట్లేదు బ్రదరు, మా సార్ వాళ్ళతో పాటు కలిసి రామగుండం నుంచి నేను ట్రైన్ ఎక్కుతున్నాను అనమాట. ఇంతకుముందు డైరెక్ట్గా వెళ్ళి వరంగల్లో ఎక్కేటోళ్ళమి. సో అక్కడ ఒక 1 అవర్ అలా స్టే చేసేవాళ్ళం కదా. సో కుదిరితే కలుద్దాం అనుకున్నాను. బట్ ఇప్పుడు ఏంటంటే వరంగల్ నుంచి పోవట్లేదు కాబట్టి రామగుండం నుంచి వెళ్తున్నాం కాబట్టి మేబీ ఇంకా అక్కడ ఒక 1 మినిట్ ఆగొచ్చేమో నాకు తెలిసి ట్రైన్ వరంగల్లో. సో నేను అందుకని ఇన్ఫామ్ చేయట్లేదు మీకు, సారీ. నెక్స్ట్ టైం వచ్చిన మొత్తం ఖచ్చితంగా చూద్దాం, ట్రై చేద్దాము, కలిస్తే మొత్తం ఖచ్చితంగా ఇన్ఫామ్ చేస్తాను, ఓకేనా? అండ్ ఇంక ఇంటికి వెళ్తున్నాను కాబట్టి ఫ్యామిలీకి సంబంధించిన బ్లాగ్స్ వస్తుంటాయి, వాటిని కూడా మీరు లైక్ చేసి ఆదరిస్తారని చెప్పి అయితే ఆశిస్తున్నాను. ఏదో మేము ఒక నలుగురమి చూడండి చూపిస్తాను, అందరం కలిసి వెళ్తున్నాము హ్యాపీగా. ఈసారి అయితే ఈ ట్రిప్ అయితే నాకు కొంచెం హ్యాపీగా ఉందన్నమాట. చాలా ప్రశాంతంగా, హడావిడి లేకుండా, సెలవు శాంక్షన్ అయిపోయింది. అండ్ రెడీ అవ్వడానికి కూడా చాలా ఎక్కువ టైం దొరికింది. మామూలుగా అయితే రెడీ అవ్వడానికి తక్కువ టైం దొరుకుద్ది అనమాట. హడావిడిగా స్నానం చేసుకోవడానికి కూడా హడావిడిగా పోసుకుని చెమటలు చెమటలు కారిపోతూ టెన్షన్గా బ్యాగ్ ఎత్తి నెత్తిన పెట్టుకుని పరుగో పరుగు. ఇప్పుడు అలా కాదు, చాలా ప్రశాంతంగా వీడియో తీసుకోవడానికి కూడా టైం దొరికింది నాకు. సో అంత హ్యాపీగా ఉంది. సో ఒకసారి చూపిస్తాను సార్ వాళ్ళని. हाय बताना मेरा सब्सक्राइबर के लिए।
चैनल को सब्सक्राइब कीजिए।
<laughs> साहब देख कितना गोरा लग रहा है। <laughs> मैं भी तो गोरा दिख रहा हूँ इसमें। <laughs>